మా వీధిలోనే గణపతి అండి. చాలా ఎంత అద్భుతంగా ఉందంటే, నాకు హెల్త్ బాగలేక ఫీవరిష్‌గా ఉండి నేను కిందకి దిగలేకపోయాను గానీ, పైనుంచి చూస్తుంటేనే కన్నుల పండుగగా అనిపించింది. ఎట్లా అంటే అసలు ఈ ఇక్కడ నడుము వడ్డాణం లాగా అంతా వైట్ క్రిస్టల్స్ వేసి అసలు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. వండర్ అంటే వండర్‌గా ఉంది. చాలా నచ్చింది నాకైతే. గణపయ్య చూడండి, దూరం నుంచి తీశాను, ఎందుకంటే పైనుంచే తీసా, దానివల్ల క్లారిటీ లేకపోవచ్చు, కానీ చాలా బాగుంది విగ్రహం అయితే. ఈ గణపతిని పెట్టే దాంట్లో నాకు గట్టిగా నచ్చేది ఏంటంటే పేద సాదలకి భోజనం ఈ వారం రోజులు దొరుకుతుంది. అదొకటి నాకు నచ్చే విషయం వీటిల్లో. మే లక్షలకి లక్షలు ఖర్చు చేస్తారు మిగతా వాటికి. చూడండి ఎంత బాగుందో, కిరీటం దగ్గర నుంచి కింద అంత సిల్వర్ కలర్లో చమక్ చమక్మని చాలా బాగుంది విగ్రహం అయితే, చాలా నచ్చింది నాకు. హిందూ మతంలో పుట్టి గణపయ్యకి పెట్టే ఖర్చు దండగని అంటున్నామని మీకు అందరికీ కోపం రావచ్చు. కానీ దేవుడి పేరుతో ఏదైనా కానీ పేద సాదలకి పెట్టడం మంచిది. కానీ దేవుడి పేరుతో తాగి తందనాలు కొట్టి డ్యాన్సులు వేసి అట్టహాసంగా తీసుకెళ్ళి మురికి నీళ్ళలో పడేయడం నాకెందుకో నచ్చదు. అంత పదకొండు రోజులు పూజలు చేసి మురికి నీళ్ళలో వేయడం ఏంటి అని నాకు చిన్నప్పటి నుంచి ఓ డౌట్ ఉంటుంది. ఎప్పుడు నిమజ్జనం చేయాలనేది నిజమే, కానీ ఇంత లక్షలకు లక్షలకు పోసి.